శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ 15వ జత అయినటువంటి కేజే చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 16వ జత వారు బయలుదేరి రావాలయ్యా. అబ్బో, మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. తగ్గేదిలే నీ యవ్వ. ఉదయం ఫస్ట్ కాడితో ఉన్నాయి, ఇప్పుడు ఇంకా టార్గెట్ ఎవరు దాటి లేకున్నారు. కెవ్వు కేక, మామూలుగా లేదు ఈ పొద్దు రాజుపాలెమా మజాకనా. కెవ్వు కేక.
వచ్చిందా వీడియో? వీడియో క్లారిటీ వస్తుందా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 39 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 40 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
మామూలుగానే తిప్పరు అయితే.
ఏ అంతఃపురం వరదరాజులు ఇక్కడ. నువ్వు పుట్టింది అంతఃపురంలో అయితే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రంగ్ అయినా ఒక్కసారి డిసైడ్ అయి బరిలో దిగితే ఎదురొచ్చినానికి ఒక్కలు పగిలిపోతాయి. మామూలుగా ఉండదు ఎలాగా. సైడ్ జనాలు సైడే ఉండండి అన్న. ఎద్దులమ్మడి ఒకరు తిరగండి అన్న, కంటిన్యూగా ప్రతి జతకు తిరుగుతున్నారు, అన్ని జతలకు తిరగండి. వాళ్ళు వీళ్ళు ఏమనుకోవద్దు, అన్ని జతలకు తిరగాలి. పూర్తిగా టచ్ కావాలి. అటు చివర ఇటు చివర పూర్తిగా టచ్ కావాలి. ఓకే, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 37 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ ఏం 10 నిమిషాల తర్వాత ఉంది సినిమా. <laughs> ఉదయం నుంచి 10 నిమిషాల తర్వాత సెకండ్ హాఫ్ లోనే ఉంది సినిమా. హిట్టా ఫట్టా. పనా సైడ్ లైన్ బయట పని వెనక్కి జరుపుకోండి. తగ్గేదల నీ అవ్వ తొక్కు. మంటెక్కాలా, సముద్రం ఎరుపెక్కాలా, చాలే కరెంటు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి ఇప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? 45 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 45 సెకండ్ల ముందంజలో ఉన్నారు మిత్రమా. సమయము లేదు మిత్రమా. శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు. కెవ్వు కేక.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా?
ఆహా.
పోయిరా.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 47 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
తగ్గేదేలే.
సైడు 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 పోవాలా?
వెనకాల పెట్టు, ఒక్కరో వెనకాల పెట్టు, ఏమంతా సైడ్ పో.
అంచనా లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనా లేకుండా హామీలు ఇవ్వడానికి పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా, పిల్ల కాలువ. నా కోట్లో ఇంతమంది తిరుగుతూ ఒప్పుకొని చెప్తాను, ఒక్క ఎద్దులమ్మ తిరగండి చాలు. మీరు కమిటీ వాళ్ళైనా ఒక సైడ్ నిలబడుకోండి. మీరు తిరుగుతున్నారా ఎద్దులో తిరుగుతున్నారా తెలియాలి కదా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో 46 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క సెకండ్ తగ్గింది మెజార్టీ. పట్ట తప్పితే సినిమా పడుతుంది, ఆషామాషి కాదు. ఎలా 30,000 రూపాయల కట్ట కట్ట కట్ట. ఎంగిశెట్టి శ్రీనివాసులు వారి కుటుంబ సభ్యుల వారి ఆధ్వర్యంలో. ఏ శ్రీరన్నా, నీ 30,000 కట్ట అన్ని బయటికి రావాలప్పాంగా, టైం అయింది. ఒక అర్ధ గంట కల్లా రెడీగా తీసుకురా. ఎవ్వ కేక ఏడ 100 కట్టలు ఉన్నాయి, ఇంక అన్ని 500లే. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 43 సెకండ్ల ముందంజలోని కొనసాగుతున్నాయి. సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. కేజే చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి. పుష్ప పుష్పరాజ్ తగ్గేదిల నీ ఎవత్తకు
ఓ పకరా ఒకరు వీడియో తీసుకుంటారు.
గట్టి పోటీనిస్తున్నాయి. వెళ్ళే రౌండ్ 8వ రౌండ్ అండి. చూడండి మరి పట్ట పక్క పోకుండా దొరుకుంటారు చూడు. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 48 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోతుంది ఇంక మెజార్టీ బద్వేలు పై ఎలక్షనే. తగ్గేదిలని ఎవతొక్కు.
కౌంటింగ్ మామూలుగా ఉండదు, ఇంకా ఇంటర్వెల్ తర్వాత ఉంది సినిమా. వా సైడ్ సైడ్ వానా సైడ్ వా. తగ్గేదేలే నీ అవ్వ.
దాని పక్కన దిగు, దాని పక్కన, దాని పక్కన దిగు. గ్యాపి గ్యాపి గ్యాపి, దాని పక్కన దిగు, దాని పక్కన దిగు, దాని పక్కన దిగు.
మీరు సైడ్ అన్నా భాస్కరనా ఏమనుకోవద్దు, సైడ్ రండి, బయట పంపించండి ప్లీజ్. 5 నిమిషాల సమయం. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. పోయింది ఒకటే రౌండ్ లో. సైడ్ వన్ సైడ్ కొద్దిగా సైడ్ దొరుకుకోండి. కాశీకి పోయాడు, కాషాయం ధరించాడు, వారణాసిలో ఉన్నాడు, వరుస మార్చాడు అనుకున్నారా? అదే రక్తం, అదే పౌరుషం, తగ్గేదలని యవ్వ. 4 నిమిషాల సమయం. వా, ఇంకోట్లో ఎక్కువ జనాలు తిరగకూడదు చెప్పినా ఓ బయట వెళ్ళిపోవాలగా. వా సైడ్ వెళ్ళిపోండి, వా దూరం వెళ్ళిపోవాలి. వెళ్ళే రోడ్డు 10 అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 180 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే 30,000 రూపాయల కట్ట కట్ట. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
48 నుంచి
పోతుంటారు.
2 నిమిషాలు తక్కువ తెచ్చే పోతారా? సెకండ్లు ఎంతసేపు పోతాయి? మనం మాట్లాడినంతసేపు సెకండ్లు, నిమిషాలు 2 నిమిషాలు అయితే నిలబడతాయి.
3 నిమిషాలు ఉన్నది సమయం. సైరానా సైరాని 3 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 180 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగాలి మిత్రమా. అప్పుడు కాదు సినిమా, ఇప్పుడు ఇంటర్వెల్ తర్వాత మంట మంటెక్కుతుంది. తొక్కాల ఎక్సలేటరు. ఏమి రావాలి పిసా పిసా చెత్తనా, నీకింకా సమస్యలే. నేను ఎవడయ్య మాట వినానని సైడ్ దొరుకోండి. నాకు లైన్లోనే కనపరాయండి, మీరే మధ్యలో ఉన్నారు అందరూ వచ్చి సంతా ఇది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి 20 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి తిరిగి 180 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. వీరశంకర్ రెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపురం, రూలింగ్ కర్నూలు. తగ్గేదని ఎవరు తొక్కు మట్టగా తొక్కినాడు ఎక్సిలేటర్ ఈ బార్లో. సార్లేనా ఇద్దరు పోని వెనకమ్మడి ఎక్కువ వాకడి. ఓ వెనకమ్మ రానియాకు, ఎవరినైనా సరే బయటికి పోయి ఎవరైనా ఒకటే మరుకో. సమయం 1 నిమిషము ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 20 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సైడ్ వాడి సైడ్ పంపి కర్రదే కర్రదే నువ్వు కర్రదే. 30 సెకండ్లు ఉన్నది. ఇట్లా వెళ్ళాలి. 20 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో 20 సెకండ్లు రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఒక తట్టలో ఉండాలా? నా రెండవ స్థానంలోకి వచ్చినాయి. ఇంకా బయట వండి, నా సైడ్ వండి, బయట వండి. 14వ జత అయినటువంటి డాక్టర్ రావాలి, బండ పాయింట్లో పెట్టండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాలసుబ్బన్న గారి వెంకట సుబ్బయ్య గారు చింత క్షమించాలి. 15వ జత అయినటువంటి శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కేజే చంద్రమోహన్ రెడ్డి గారు శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 3045 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.